దేవునికి మహిమ కలుగును గాక. దేవదూతలు గొర్రెల కాపరులు అనే వాక్యం మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో రాత్రి, పొలంలో ఉండి రాత్రి తమ మందను కాచుకొనుచుండగా అంటూ ఉన్నారు. ఇక్కడ పొలంలో ఉండి వారి మందను కాచుకొనుచుండగా మరి అక్కడ వాళ్ళకు ఒక శుభవర్తమానం వచ్చింది. ఈ గొర్రెల కాపర్లకి మరి మందన కాసుకొని, ఊరు బయట మందన కాసుకొని ఉండగా వాళ్ళకు ఒక శుభవర్తమానం వచ్చింది. దేవదూత వారికి శుభవర్తమానం తీసుకొని వచ్చింది. అది ప్రభువు జన్మించాడనే శుభవర్తమానము తీసుకొని వచ్చింది. మరి ఈ శుభవర్తమానము తీసుకొని వచ్చిన దేవదూత ఆమె